హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఇంకొక డైలీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను, చూసేసేయండి. ఉదయాన్నే పాలు కాచడంతో డే అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా పాల కుక్కరు ఊరెళ్ళి వచ్చినప్పటి నుంచి వాడలేదండి. ప్యాకెట్ పాలు తెప్పించడంతో ఎప్పటికప్పుడు అర లీటర్ అర లీటరే కాస్తూ వస్తున్నాను. ఇంకా పాల బాటిల్ అయితే తీసుకొచ్చేసారు మా వారు. ఇంకా మళ్ళీ వాటి నుంచి డైలీ పాలు అయితే ఇంకా తెప్పించుకుంటాము కాబట్టి ఇంకా కుక్కర్లో కాచేద్దాము, మళ్ళీ స్టవ్ మీద అంతా పొంగిపోతుంది, అదొక పెద్ద శ్రమ అని చెప్పి పాల కుక్కర్లో పాలైతే పెట్టేసేస్తున్నాను. ఈ మధ్య రాగి జావ కూడా పెట్టట్లేదు. అయితే రాగి పిండితోటి లడ్డూలు చేసేద్దాము అని చెప్పనైతే అనుకున్నాను. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది పిండి. ఇంకా డైలీ జావ పెట్టేస్తే ఏంటంటే వాడేస్తూ ఉంటాను కాబట్టి నా స్టైల్లో ఇన్స్టెంట్గా లడ్డూలు కూడా రేపటి వీడియోలో చేసి చూపిస్తాను నేను. అంటే రేపటి వీడియోలో వస్తుంది మీకు అది. తర్వాత ఇంక ఇక్కడేమో పాలు పెట్టేశాను, వంటగది ఊడ్చేసాను, ఇంకా ఆల్రెడీ బయట వాకిలి అది ఊడ్చేసాను. మా వారేమో గుడికి బయలుదేరుతున్నారు. టైం వచ్చి 6 అయ్యింది. నేను పాలు పెడుతుంటేనే కరెంట్ పోయింది మాకు. వెలుతురు చూసారా ఎంత వెలుతురు వచ్చేసిందో. ఈ ఎండాకాలం ఇదొకటి మనకి ప్లస్ అండి, అసలు చీకటిగానే అనిపించదు. ఉదయాన్నే 5:30కే వెలుతురు వచ్చేస్తుంది, రాత్రి 7 అయినా సరే ఇంకా చీకటి అవ్వకుండా ఉంటుంది, టైమే తెలీదా అన్నట్టుగా ఉంటుంది. ఇంకా పువ్వులు చూసారా, మల్లె పువ్వులు కొన్ని విరపూసాయి, 3-4 పువ్వులు. ఇవి ఒక రకమైన మల్లెపూలండి. అవి ఇంకొక చెట్టు ఏమో బొడ్డు మల్లి అంటారు కదా, లావుగా ఉంటుంది, పువ్వులో పువ్వు ఉంటుంది, అది ఆ టైపు. ఇదేమో సన్నగా పొడవుగా ఉంటుంది, పువ్వులో పువ్వు ఉంటుంది. ఇది ఒక టైపు మల్లెపూలు. అవి అయితే పూయట్లేదు కానీ ఇవి చక్కగా మొగ్గలు వచ్చేసాయి. ఇగో 3-4 పువ్వులు అయితే పూసాయి. మందార పూలు కూడా పూస్తున్నాయి కొన్ని కొన్ని. అవి చూసుకుంటే పొద్దున్నే నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా తెల్ల మందార, అలాగే గంధం కలర్ మందార, ఇవి కూడా ఎందుకో ఎక్కువగా పూయట్లేదు. సరే ఎండలకి అందులోనూ లేము కదా, ఒక వారం రోజులు నీళ్లు సరిగా పొయ్యక పూయట్లేదేమో అని అనుకున్నాను. పైగా వడిలిపోతున్నాయి మొక్కలన్నీ కూడా. ఇంకా దాంతో 2 పూట్ల నీళ్ళు అయితే పోస్తున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత అవి దొడ్డంతా చూసారా అసలు, మొన్ననే కదా బాగు చేయించాము, మళ్ళీ ఎన్ని ఆకులు రాలిపోయి పడిపోయాయో. మొత్తం అంతా మళ్ళీ చికాకు చికాకుగా అయిపోయింది. ఎంత ఆకులు. మీరు అన్నారు కూడా కామెంట్లలో అది ఊడ్చేది దొరుకుతుంది అని చెప్పనని, తెచ్చుకోండి అని. ఆన్లైన్లో దొరుకుతుందని ఒక సబ్స్క్రైబరు లింక్ కూడా పెట్టారండి, కానీ అది ఓపెన్ అవ్వట్లేదు నాకు. తను పాపం చాలాసార్లు ట్రై చేసి 2-3 సార్లు కామెంట్ పెట్టారు ఆ సబ్స్క్రైబర్ అయితే ఆవిడ, కానీ నాకు అది ఓపెన్ అవ్వట్లేదండి అని కూడా చెప్పాను. సరే చూడాలి, తెచ్చుకోవాలి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసము దోశలు అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ పాలు పెట్టేశాను. ఇంకా అవి కాగేలోపు ఒక పక్క బ్రేక్ఫాస్ట్ కూడా వేసేస్తూ ఉంటే పని అయిపోతుందండి. అస్సలు టైం కుదరట్లేదు.
అసలు ఎంత హడావిడి పడుతున్నా కూడా పొద్దున పూట నాకైతే అనిపిస్తుంది, అబ్బా ఇంకెంత తొందరగా లేవాలి, ఇంత తొందరగా లేచినా కూడా పని తీరట్లేదే అని అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఇలా మాకు ఆల్టర్నేట్ డే కరెంట్ పోతుంది. మార్నింగ్ 6 o'clock నుంచి 7 o'clock వరకు కరెంట్ పోతుంది, ఆల్టర్నేట్ డే పోతుంది. ఆ రోజు మంచినీళ్ళు వస్తాయి. ఆ రోజు మరీ చికాకుగా ఉంటుంది. చికాకు అంటే హడావిడిగా ఉంటుంది. చికాకు అనేదానికన్నా హడావిడి అనొచ్చేమో, హడావిడిగా ఉంటుంది. ఇటు ఒక పక్క పిల్లలకి అంటే ఇన్ని రోజులు హాలిడేస్ కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. ఇంకా కాలేజీ స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే అటు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, మళ్ళీ లంచ్ చేయాలి, ఓ పక్క మంచినీళ్ళు పట్టుకోవాలి, మోటార్ వేసుకొని ట్యాంక్ నిండిందా లేదా చూసుకోవాలి, అదే టైంలో బట్టలు ఉతుక్కోవాలి. ఇన్ని పనులు ఒకేసారి మల్టీ టాస్క్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ కూడా అలాగే ఉంది పరిస్థితి. ముందు బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసానండి, పిల్లలు రెడీ అయిపోయి వెంటనే తినేస్తారు అని. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నిన్న మీకు చూపించాను కదా పొడి, కరివేపాకు మునగాకు పొడి. ఇది నేను ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తోనే తాగుతున్నాను. అంటే ఏదో కొంచెం ట్రై చేస్తున్నాను, ఓ పొట్ట తగ్గిపోయి వెయిట్ లాస్ అయిపోయి స్లిమ్గా అయిపోతాను అని అయితే చెప్పను, కానీ కొద్దిగాలో కొద్దిగా హెల్త్ బెనిఫిట్స్ మనకి ఉంటాయి కాబట్టి ఆరోగ్యం గురించి ఆలోచించి నేను ఇదైతే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ధనియాలు జీలకర్ర వేసి చూపించాను కదా, అది వాడేశాను, ఆ పొడి అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇలా చేసుకున్నాను. ఈసారి కరివేపాకు కూడా ఉందని చెప్పి రెండు కలిపి ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా అది తాగేసి తర్వాత గోరువెచ్చని నీళ్ళు మ్యాక్సిమం ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు అయితే తాగుతాను. ఇంకా అవైతే తాగేసాను నేను హాయిగా స్థిమితంగా కూర్చొని ఒక్క నిమిషం ఆ గ్లాస్ వాటర్ అయితే గడగడ తాగేస్తానండి గోరువెచ్చని నీళ్ళు. ఇంక ఇక్కడ చూసారా, ఆల్రెడీ మంచినీళ్ళకి బిందెలు రెడీగా పెట్టేశాను. బట్టలు ఆల్రెడీ వాషింగ్ మిషన్లో తిరిగేశాయి, ఇంకా అవి ఆరేసేయాలి. గిన్నెలు కూడా తోమినవి అలాగే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలి. కృష్ణ ఏమో స్నానం చేసేసి వచ్చి సంధ్యావందనం అయితే చేసుకుంటున్నాడు. ఇంకా టిఫిన్ ఆల్రెడీ వేసి పెట్టేశాను, పాలు కలిపి పెట్టేశాను. పిల్లలు ఏంటంటే వాళ్ళు పని అయిపోయాక వాళ్ళు రెడీ అయిపోయి పాలు తాగేసి టిఫిన్ తినేస్తారు. ఈలోపు లంచ్ కోసం అని చెప్పి అరటికాయ అయితే వేయించేస్తున్నాను. అరటికాయ ఉల్లిపాయ ముక్కలు రెండు వేసేసి నూనెలో ముందే ఉప్పు పసుపు వేశాను. ఉప్పు పసుపు వేయడం వల్ల ఏంటంటే ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. పైగా నూనెలోనే ఉప్పు వేసామంటే కూర అనేది త్వరగా ఉడికిపోతుందండి. ఉదయం పూట లంచ్ బాక్సులు హడావిడిగా ఉంటుంది, ఖచ్చితంగా మనలో అందరికీ ఉంటుంది ఈ హడావిడి అనేది. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళకి అంటే ఆ ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం స్థిమితంగా వంట చేసుకుంటాం అనుకోండి మనం, అప్పుడు అలా కాకుండా ఇప్పుడైతే నాలాగా హడావిడి పడే అందరికీ కూడా ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. అంటే అప్పుడైనా సరే పెద్దవాళ్ళమైనా ఎంతసేపు వంటింట్లో ఉంటారు చెప్పండి, వాళ్ళైనా సరే చకచకా వంట చేసేసుకొని బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి.
ఇలా నూనెలోనే ఉప్పు వేసేసి, పసుపు వేసి, అరటికాయ ముక్కలు వేసి 2 నిమిషాలు వేగాక మూత పెట్టి మగ్గిచ్చేసాను. అవి మెత్తపడిన తర్వాత చివర్లో బియ్యపిండి, ఇందాక నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా మునగాకు కరివేపాకు పొడి, అది కొద్దిగా వేసాను. తర్వాత కారము, ధనియాల పొడి వేసేసి బాగా కలిపేస్తే ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుందంట టేస్ట్. లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసుకొని తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ కరివేపాకు ఫ్లేవరు అలాగే ధనియాల పొడితోటి ఫ్రై బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. పిల్లలకి కూడా బాగా నచ్చింది. లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చేసాను. మీలో కొంతమంది కామెంట్లలో అడుగుతున్నారు, జీవన్ ఏ కాలేజీ అండి, ఏ గ్రూప్ తీసుకున్నాడు, ఎక్కడ చేర్పించారు అని అడుగుతున్నారు. సారీ అండి, ఏమనుకోవద్దు, కాలేజీ పేరు అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఇది సోషల్ మీడియా కదా, పబ్లిక్ ప్లాట్ఫామ్లో డీటెయిల్స్ పూర్తిగా అయితే చెప్పలేను కాబట్టి కాలేజీ అయితే ఏది అనేది చెప్పట్లేదు. ఎందుకంటే మాది పెద్ద సిటీ అయితే కాదు కదా, ఏ చైతన్యానో నారాయణనో అని చెప్తే ఏ ఏరియాని బట్టి ఉంటుందిలే, ఎక్కడ చదువుతున్నాడో తెలియదులే అని అనుకోవడానికి. చిన్న ఊరే కాబట్టి కాలేజీ పేరు చెప్పగానే డెఫినెట్గా తెలిసిపోతుంది అందరికీ. అందుకే నేను కాలేజ్ నేమ్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఏ గ్రూప్ తీసుకున్నాడు అని అడిగారు కాబట్టి చెప్తాను. ఎంపీసీ అండి, ఎంపీసీనే తీసుకున్నాడు. కృష్ణ కూడా ఎంపీసీనే, వీడు కూడా అదే తీసుకున్నాడు. ఇంకా ఎంపీసీకి కృష్ణ కాలేజీలోనే సేమ్, ఇద్దరు ఒకే కాలేజీ అలానే వెళ్తారు అన్నట్టుగా జాయిన్ చేపించేసాము. ఇంకా వాళ్ళిద్దరూ అయితే బయలుదేరారు. తర్వాత నేను బట్టలు ఆల్రెడీ మిషన్లో వేసేసాను కదా, ఇంకా అవైతే ఆరేసేస్తున్నాను. వంట ఎలాగూ కూర చేశాను, అలాగే చారు పెడదాము అని చెప్పి కొద్దిగా చారు పెడదాము అని అనుకున్నాను. ఈలోపు పప్పు ఏదన్నా చేసుకొని చారు పెడదామంటే మా వారేమో నేను బయటికి వెళ్తున్నాను, నాకు లేట్ అయిపోతుంది అని చెప్పారు. సరే ఇంకా లంచ్కి ఆయన ఎలాగూ ఇవాళ ఇంట్లో భోజనం చెయ్యరు కాబట్టి నా ఒక్కదానికే కదా ఏదో ఒకటి చేసుకుందాంలే అని అనుకున్నాను. సరే నాకే బయటికి వెళ్ళేసి వస్తూ ఉంటే నేను వాణి స్వీట్ హౌస్ చూడగానే నాకు అప్పడాల పిండే గుర్తొస్తుంది. నాకు అది చాలా అంటే చాలా ఇష్టము. సరే ఇవాళ లంచ్లోకి ఇంకా మళ్ళీ వేరే కూర అది ఏం చేసుకుంటాంలే, ఆల్రెడీ టమాటా పచ్చడి ఉంది కాబట్టి టమాటా పచ్చడి ఈ అప్పడాల పిండి వేసుకొని లంచ్ అయితే చేసేసాను నేను. ఇంకా పెరుగు, మామిడి పళ్ళ సీజన్ కదా, ఇంక ఏ కూర ఏ పప్పు అవసరం ఉండదు. చక్కగా పెరుగన్నంలో మామిడి పండు నంచుకొని తినేసాను. ఫుల్ హెవీగా అయిపోయింది. హాయిగా ఒక నిద్ర కూడా వేసేసాను. ఒక అరగంట పడుకుంటే కానీ మళ్ళీ సాయంత్రం పని చేసుకోలేను. ఎండ విపరీతంగా ఉంటుంది, ఎండ చాలా వేడిగా కూడా ఉంటుంది వాతావరణము. తప్పకుండా బార్లీ వాటరు, సగ్గుబియ్యం జావా ఇలా మీకు ఏది నచ్చితే అది డెఫినెట్గా తీసుకుంటూ ఉండండి. పిల్లలకు కూడా ఇస్తూ ఉండండి. నేను కూడా మా ఇంట్లో అదే చేస్తూ ఉంటాను.
తర్వాత ఇంకా పడుకొని లేచాక ఇట్టే సాయంత్రం అయిపోయింది. అంటే కాస్త ఒక అరగంట పడుకున్నానులేండి. లేచి ఇంకా మళ్ళీ వెంటనే పాలు కాచేసి కాఫీ అయితే పెట్టిచ్చేస్తున్నాను. నేను చాలా తక్కువ తాగుతున్నానండి ఈ మధ్యకాలంలో, కాఫీ టీ అస్సలు తాగట్లేదు. మీరు కూడా కామెంట్లలో అంటుంటారు, వద్దు భార్గవి గారు కాఫీ టీ అవాయిడ్ చేయండి అక్క, కాఫీ టీ ఎక్కువ తాగొద్దు అని. అదే చేస్తున్నాను నేను. మార్నింగ్ హాట్ వాటర్ తాగుతున్నాను కదా, ఇంకా తర్వాత కాఫీ టీ కానీ ఏమీ తాగట్లేదు. మళ్ళీ 11:30కి అలాగా జస్ట్ ఒక పావు గ్లాసు టీ తాగుతున్నాను కరెక్ట్గా 11:30 ఆ టైంలో. ఇంకా మళ్ళీ ఈవినింగే మా వారికి ఇచ్చినప్పుడు ఏంటంటే కొసరు అంటారు చూసారా, అలా కొద్దిగా మాత్రమే ఆయనకి ఫుల్ గ్లాస్ ఇచ్చేసి నేను మాత్రం కొంచెమే తాగుతున్నాను టీ కానీ కాఫీ కానీ. అది ఆ గుతి పోగొట్టుకోవడానికి క్రమేపీ నెమ్మది నెమ్మదిగా అది కూడా మానేయాలి అని అయితే డిసైడ్ అయ్యాను. ట్రై చేస్తున్నాను, చాలా వరకు చాలా మానేశాను కూడా అసలు. తర్వాత ఇంకా కాఫీ తాగేసిన తర్వాత బట్టలు అన్నీ బయటే ఇంకా దండం మీద నుంచే మడతలు పెట్టేశాను అన్నీను. పెట్టేసి లోపల పెట్టేస్తే ఎక్కడక్కడ పని అయిపోతుందని ఆ పని చేసేసి మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. పొద్దున పోసిన నీళ్ళు అసలు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా అండి? అసలు ఎంత ఎండగా ఉంటుందో చూసారా దొడ్డి. పొద్దున్న చెప్పాను కదా మీకు నేను, అంత ఎంత మళ్ళీ ఆకులన్నీ రాలిపోయి అసలు మళ్ళీ మొదటికే అన్నట్టుగా తయారైపోయింది. ఎండుటాకులు విపరీతంగా పడిపోతున్నాయి. పైగా ఏంటంటే మా దొడ్లో చెట్టు ఆకుల కన్నా పక్క దొడ్లో చెట్టు ఆకులే ఎక్కువగా పడుతూ ఉంటాయా అని అనిపిస్తుంటుంది. ఈ గోరింటాకు చెట్టు నేను ఎప్పుడో విత్తనాలు వేశాను, ఆ గింజలు వేస్తే అది మొక్క వచ్చేసింది. అది అక్కడైతే నాటాను, డైలీ వాటర్ పోస్తున్నాను. ఈ మధ్య వర్షాలకి అది కూడా బాగా చిగురు వచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే ఉదయము అన్నము మిగిలింది, ఈ మాత్రం అన్నం అయితే ఉంది. సరే ఇంకా సాయంత్రం మళ్ళీ అంటే ఆదరువులు ఏమీ మిగలలేదు కదా, నేను కూడా ఏం చేయలేదు, పప్పు కూర ఇలాంటివి ఏమీ చేయలేదు. సరే ఈ ఉన్న అన్నాన్ని పులిహోరలాగా పోపు వేసేసాను అనుకోండి, పిల్లలు కాలేజీ నుంచి రాగానే 5:30కి కాలేజీ అయిపోతుంది, ఇంటికి వచ్చే వరకు అటు ఇటుగా 6 అవుతుంది. వాళ్ళు తినాలనుకుంటే ఇది తినేస్తారు, లేదా నైట్ డిన్నర్కి తినేస్తారు అని చెప్పి ఈ విధంగా కలిపి పెట్టేశాను. తర్వాత నైట్ డిన్నర్కి ఏమో దోశపిండి ఉంది కదా, ఎలాగూ దోశలే వేద్దాము అంటే మా వారు శనగపిండి కూర చేయి భార్గవి అని అడిగారు. కానీ పాపం ఆయన అనుకున్నట్టుగా టేస్ట్ కుదరలేదిట, నచ్చలేదని అని అన్నారు. సరే ఒక్కొక్కసారి బాగా కుదురుతుంది, అదేంటో తెలీదు, ఒక్కొక్కసారి ఎందుకో సరిగా కుదరదు. ఎప్పుడు చేసే శనగపిండి కూరే, ఎప్పుడు చేసినట్టుగానే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ అన్నీ వేసి పోపులో వేయించేసి, అంటే పోపు దినుసులు ఏం వేయను, ఆవాలు జీలకర్ర వేసి బొంబాయి చట్నీ అంటాం కదండి మనం, అది చేశాను. కానీ కృష్ణకి మా వారికి ఎవరికి నచ్చలేదుట. సరే నచ్చకపోయినా పడేయలేం కదా, అలాగే తినేస్తాము. తినేసారు ఇంక అందరూ. అలాగే నైట్ డిన్నర్కి ఏమో దోశలు వేసేసి ఆ బొంబాయి చట్నీ అయితే చేశాను. ఇంతకు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆ ఉల్లిపాయ ఆలుగడ్డ వేయించేటప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయిస్తాను. అప్పుడు ఆ చట్నీ కూడా ఏంటంటే ఎల్లో కలర్లో ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఆ పచ్చిమిరపకాయల కారంతో టేస్ట్ కూడా బాగుంటుంది. అచ్చంగా బయట హోటల్ నుంచి తెచ్చుకున్న చట్నీ లాగా ఉంటుంది. నేను పచ్చిమిరపకాయ కారం బదులు పొడి కారం అయితే వేశాను. అందుకని చెప్పి ఎవరికి నచ్చలేదంట. అయినా కూడా పడేయకుండా అందరూ తినేశారండి. Bye bye.